ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ కోరికను సిద్ధింపజేయాలని మన ప్రభు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అలాగుననే ఈ రాత్రి మీరు ఇంతవరకు దేవుని ఆశీర్వాదాలు పొందలేదని చింతిస్తున్నారా? అయితే భయపడకండి. దేవుడు ఈ రాత్రి మీ కోరికను సఫలము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. అలాగుననే దేవుని ఆశీర్వాదము పొందడానికి ఎంతో కాలము ఎదురుచూస్తున్న వివిధ ప్రాంతాలను గురించి బైబిల్లో మనము చూడగలము. దేవుడు వాగ్దానము చేసిన బిడ్డను కౌగిలించుకోవడానికి అబ్రహాము దాదాపు 25 సంవత్సరాలు వేచి ఉండెను. యోసేపు ఐగుప్తులో ఉన్నతమైన స్థానాన్ని పొందడానికి దాదాపు 17 సంవత్సరాలు వేచి ఉండెను. ఇశ్రాయేలీలకు రాజుగా సింహాసనము అధిష్ఠించడానికి దావీదు ఎంతో కాలము వేచి ఉండెను. ప్రియులారా, ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభు మీ పట్ల కార్యము జరిగిస్తాడని ఎంతో కాలము నుండి వేచి ఉన్నారేమో. అందుకు బైబిల్ ఏమంటుందో చూడండి. కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము అన్న వచనము ప్రకారము మీ జీవితములో అద్భుతాలు జరగలేదని మీ హృదయములో నిరుత్సాహమును పొందకండి. ప్రియులారా, ఈ రాత్రి మీ జీవితంలో గొప్ప అద్భుతాలు మీ కొరకు వేచి ఉన్నాయి. మీ దుఃఖము అతి త్వరలో సంతోషముగా మారుతుంది. మన జీవితాలలో అద్భుతము జరగకుండుట చేత కాలము గడిచిపోయే కొలది మన జీవితము అంధకారముగా మారుతుంది. కానీ మన చీకటిని తొలగించుటకు మన పట్ల ప్రవచనాత్మకమైన ఒక వాగ్దానము ప్రభు మీ పట్ల చేస్తున్నాడు. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆకాశము మరియు భూమి గతించిపోవును కాని దేవుని మాటలు ఎన్నటికిని గతింపవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తానిచ్చిన వాగ్దానమును ఈ రాత్రి తప్పకుండా మీ పట్ల నెరవేరుస్తాడు. ఈ రాత్రి మీరు సంతానము లేకుండా, ఉద్యోగము లేకుండా, సొంత గృహము లేకుండా ఎంతో కాలము నుండి వేచి ఉన్నారా? లేక మీ సమస్యలు, అప్పులు తీరలేదనియు, వ్యాధుల నుండి స్వస్థత దొరకలేదనియు ఎంతో కాలము నుండి దుఃఖపడుచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే ఈ రాత్రి మీరు హృదయపూర్వకముగా దేవునికి మీ ప్రార్థన విన్నపములను విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి తెలియజేసినట్లయితే ఆయన మీ ప్రార్థనలను తప్పకుండా వింటాడు. ఆయన మీ ముఖము మీద ప్రతి కన్నీటి బొట్టును తుడిచివేస్తాడు మరియు మీ ప్రతి అవమానాన్ని మరియు నిందను తొలగిస్తాడు. ఈ రాత్రి మిమ్మల్ని తృణీకరించిన వారి మధ్యలో మీరు ఘనపరచబడినట్లుగా మీ కోరికను సఫలపరిచి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడా, పరమవైద్యుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఘనత కలిగిన మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు పరలోకపు మహిమను విడిచి మమ్మల్ని ఘనపరచుటకు ఈ భూమి మీదికి దిగి వచ్చినందుకే నీకు వందనములు చెల్లించున్నాం. అయ్యా, మేము అనుభవిస్తున్న అవమానముల నుండి మమ్మల్ని విడిపించి రెట్టింపు ఘనతను మాకు అనుగ్రహించుము. దేవా, మాకు విరోధముగా లేచు ఏ ఆయుధము వర్ధిల్లకుండా చేయము. అయ్యా, మేము అనేకులకు దీవెనకరముగా ఉండునట్లు మమ్మను మార్చుము. దేవా, ఈ భూమి మీద సమస్త జనముల కంటే హెచ్చిస్తానని వాగ్దానము చేసినట్లుగానే ఈ రాత్రి మమ్మను హెచ్చించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.